మంచి పథకానికి మన రేవంత్ రెడ్డి గారికి మేము ఎన్ని చేసినా సరిపోదు.
రాజు నాయక్ గారు ఆల్ the best. మరి మీ మెయిన్స్ క్లియర్ అయ్యి మీరు ఇంటర్వ్యూలో సక్సెస్ అయ్యి మా kalluru మండలానికి, khammam జిల్లాకి పేరు తీసుకురావాలని మేము కోరుకుంటున్నాం.
UPSC mains 2024 ఫలితాల్లో ఉత్తీర్ణులైన తెలంగాణ యువతకు సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపారు. ఈ మేరకు సీఎం ఎక్స్ లో పోస్ట్ చేశారు. ఒకే దఫలో 20 మంది తెలంగాణ పేద బిడ్డల ఎంపిక కావడం గొప్ప విషయమని సీఎం అన్నారు. ఇక రాజీవ్ సివిల్స్ అభయహస్తం ఆర్థిక సాయం అందిపుచ్చుకొని ఈ దేశ భవిష్యత్తు నిర్మించే అవకాశం ఉన్న UPSC mains పరీక్షలో తెలంగాణ బిడ్డలు రాణించడం గర్వకారణమని పేర్కొన్నారు సీఎం.
20 మంది విద్యార్థులు ఎంపికైనట్టుగా సీఎం ఆఫీస్ ప్రకటించింది. ఎందుకంటే ఈ మధ్యనే సివిల్స్ రాయడం కోసం సింగరేణి నుంచి ఆ విద్యార్థులందరికీ కూడా ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వం అందజేసింది. సీఎం రేవంత్ రెడ్డితో పాటు సింగరేణి సీఎండిగా ఉన్న బలరాం నాయక్ వీళ్ళందరూ కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క రాజీవ్ సివిల్స్ అభయహస్తం పేరుతో సింగరేణి సహకారం చేస్తూ మొత్తం దాదాపుగా 100 మందికి పైగా చెక్కులు అందజేశారు. ఇందులో 20 మంది సివిల్స్ లో పాస్ అయినట్టుగా ప్రభుత్వం ప్రకటించింది. ఎందుకంటే దేశ భవిష్యత్తు నిర్మించే అవకాశం ఉన్న అఖిల భారత సర్వీస్ లో తెలంగాణ బిడ్డలు పాస్ అవడం తెలంగాణ సమాజానికి గర్వకారణం అని చెప్పి ఆదిలాబాద్, వికారాబాద్ ఈ జిల్లాలకు చెందిన మొత్తం 20 మంది విద్యార్థులు ఉత్తీర్ణులైనట్టుగా ప్రభుత్వం ప్రకటించింది. వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఎందుకంటే ఒక చిరుదీపం కొండంత వెలుగునిస్తుందన్న ప్రభుత్వం.
మనం khammam జిల్లా kalluru మండలం వాచనాయక తండాలో ఉన్నాం. ఇక్కడ బానోత్ పంతులు నాయక్ గారి కుమారుడు ఉన్నారు. సో తెలంగాణ ప్రభుత్వం, కొత్త congress ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యూ గవర్నమెంట్ ఒక స్కీమ్ లాంచ్ చేసింది. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం అనే స్కీమ్ లాంచ్ చేసింది. సో మన kalluru మండలం నుండి ఈ వాచనాయక తండాకు చెందిన పంతులు నాయక్ గారి కుమారుడు ఉన్నారు. ఆయన గారు సెలెక్ట్ అయ్యారు. ఈ తెలంగాణలో congress ప్రభుత్వం వచ్చింది కదా ఇప్పుడు.
అవును సార్. ఈ రాజీవ్ సివిల్స్ అభయహస్తం స్కీమ్ అని లాంచ్ చేశారు సార్. ఎవరైతే UPSC civil services prelims qualify అయ్యారో వాళ్ళకి 1,00,000 రూపాయల నగదు తదుపరి చదువుల కోసం, మెయిన్స్ ప్రిపరేషన్ కోసం గవర్నమెంట్ ఇస్తున్నారు. అది సింగరేణి కాలరీస్ CSR initiative. Government దాన్ని ముందుకు తీసుకెళ్తూ సివిల్స్ అభయహస్తం స్కీమ్ కింద మాకు ఇచ్చారనమాట మెయిన్స్ ప్రిపేర్ అయ్యే క్యాండిడేట్స్కి.
ఇంతకుముందు ఇది లేదా మన దగ్గర? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో లేదా స్కీమ్?
లేదు సార్, ఇంతకుముందు ఇలాంటి స్కీమ్ లేదు సార్. ఇది చాలా ఉపయోగం సార్. ఎవరైతే పేద పిల్లలు ఉన్నారో ఒక నాణ్యతమైన మెయిన్స్ ప్రిపరేషన్ అవ్వడానికి అని చెప్పేసి హైదరాబాద్లో కావచ్చు, ఢిల్లీకి వెళ్ళి కావచ్చు, అక్కడికి వెళ్ళి ప్రిపేర్ అవ్వడానికి 1,00,000 రూపాయలు అనేది చాలా చాలా ఆసరా అవుతుంది.
ఓకే.
చాలా కష్టపడి చదివి ఆ తర్వాత మెయిన్స్కి వెళ్ళే పిల్లలు డబ్బులు లేక ఆగిపోవడము, లేకపోతే సెలెక్ట్ కాకపోవడము, అలా జరిగే పిల్లలు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఈ స్కీమ్ కింద 1,00,000 రూపాయల నగదుతో చాలా మంచి నాణ్యతమైన మెయిన్స్ ప్రిపరేషన్ జరిగే అవకాశం బాగుంటుంది సార్.
ప్రభుత్వానికి అయితే ఇప్పుడు నిరుద్యోగుల తరపున ఇది మనము thanks చెప్పవచ్చా?
ఖచ్చితంగా చెప్పొచ్చు సార్. నిరుద్యోగుల తరపున ఒక విధమైన బిగ్ thanks నుంచి ఎవరైతే సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కమ్యూనిటీ పూర్తి తరపు నుంచి thank you so much sir గవర్నమెంట్కి.
మీరు యాజ్ ఏ ఇప్పుడు ఒక మెంబర్గా దీన్ని సెలెక్ట్ అయి ఉన్నారు కాబట్టి మీరు మన మండలంలో విద్యార్థులు ఇప్పుడు సివిల్స్కి ఇంకా ప్రిపేర్ అవ్వాలనుకోవాలి అంటే మీరు ఏం చెప్తారు అసలు?
సివిల్స్ ప్రిపేర్ అవ్వడానికి గవర్నమెంట్ ప్రస్తుతానికి 1,00,000 రూపాయల నగదే కాదు, SC study circle, BC study circle, ST study circle వాటిల్లో ఎగ్జామ్ పెట్టి, చిన్న ప్రిలిమ్స్ లాగా ఎగ్జామ్ పెట్టి ఆ వాటిల్లో సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి రెసిడెన్షియల్ అకామిడేషన్ ఇస్తూ ఆ తర్వాత దీన్ని ఉపయోగించుకొని సివిల్ సర్వీసెస్ ఏదో కష్టం అని అనుకుంటాము, కాకపోతే అది అంత కష్టం కాదు.
అవును. ఓకే.
కష్టం కాదు అని చెప్పట్లేదు, మరీ అంత కష్టం కాదు. కొద్దిగా మనం దానిపైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి సరైన రిసోర్సెస్, సరైన పుస్తకాలు, సరైన గైడెన్స్ తోటి తీసుకున్నామంటే దాన్ని ఈ సివిల్ సర్వీసెస్ని క్లియర్ చేయడం కష్టమేమీ కాదు, అలాగని ఈజీ ఏమీ కాదు. ఇది ఒక మధ్యస్థంగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాకు ఈ స్కీమ్ చాలా అంటే చాలా ఉపయోగపడింది. కొద్దిగా నేను kalluru మండలం నుంచి మాత్రం చాలా తక్కువ మంది ఉన్నారనమాట. అంటే ఇంకా ఈ నెంబర్ పెరగాలి, ఈ నెంబర్ పెరిగి ఇంకా ఫర్దర్గా మన kalluru మండలం పేరు పూర్తిగా మన తెలంగాణలో, మన దేశంలో కనబడాలన్నమాట.
అవును. ఓకే, మారుమోగాలి. ఓకే.
ఇలా నేను కావచ్చు, లేకపోతే ఇంకా వేరే వేరే మీరు ఛానల్స్ కావచ్చు, ఇంకా వేరే సోషల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇవన్నీ చూపించి ఒక ప్రజల్లో ఒక చిన్న అవేర్నెస్ తీసుకొస్తున్నారు సార్. ఇప్పుడు కేవలం స్కీమ్ అనే కాదు సార్, టోటల్గా సివిల్ సర్వీసెస్ అనేది ఒక గౌరవించదగ్గ విషయము. అది మన వల్ల కూడా అవుతుంది. ఒక రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి నాగరాజ్ నాయక్కి కొట్టగలడు అని అంటే మిగతా మనకు కూడా అది పెద్ద మ్యాటర్ కాదు.
అదే.
కానీ మనం కొద్దిగా ధైర్యం చేసుకొని ముందుకు వెళ్ళి దాన్ని మనం చదివి, కొద్దిగా చదివి ముందుకెళ్తే దాని తర్వాత గవర్నమెంట్ మనకు హెల్ప్ ఉంటుంది. కాబట్టి ఇది భయపడిన అవసరం లేదు. మీ ఛానల్ మాత్రం సార్ ఇందులో చాలా చాలా motivating factor sir, awareness generate చేస్తుంది sir.
Okay, thank you, thank you Nagaraju.
Okay, thank you sir.
మరి అసలు ఇది ఉపయోగకరమా కాదా చెప్పండి మీరు.
ఉపయోగం పేద పిల్లలకి బాగా ఉపయోగం. ఈ congress ప్రభుత్వం వచ్చిన టైం మంచి టైం. మన రేవంత్ రెడ్డి అన్న చేసిన ఈ పనికి పేద ప్రజలు దేవుళ్ళగా భావిస్తున్నారు. అది
పేద పిల్లలు ఒక గిరిజన విద్యార్థి.
గిరిజన విద్యార్థులకి అంతటి సాయం చేసిన ఘనత ఈ ప్రభుత్వానికి లేదు.
అది ఏమని ఎవరు కూడా అసలు ఈ స్కీమ్ ఏమని ఎవరు అడగలే, ప్రభుత్వమే ఇచ్చింది మరి.
అవునవును, అదే congress ప్రభుత్వం ఘనత. అది congress ప్రభుత్వం అంటే పేదల ప్రభుత్వం.
అది
అవసరం ఉన్నది కనిపెట్టి కన్నుకొని చేసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే congress ప్రభుత్వం. మంచి పథకానికి మన రేవంత్ రెడ్డి గారికి మేము ఎన్ని చేసినా సరిపోదు.
ఓకే. నాగరాజు నాయక్ గారు, ఆల్ the best. మరి మీ మెయిన్స్ క్లియర్ అయ్యి మీరు ఇంటర్వ్యూలో సక్సెస్ అయ్యి మా kalluru మండలానికి, khammam జిల్లాకి పేరు తీసుకురావాలని మేము కోరుకుంటున్నాం. ఇచ్చినప్పుడు రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం అనే పథకం ఎవరు అది కోరుకోలేదు, ప్రభుత్వమే ఇప్పుడు పేదల అవసరాలు తెలుసుకొని ఇచ్చింది అంటున్నారు. వాళ్ళు చాలా thanks చెప్తున్నారు గవర్నమెంట్కి. అండ్ నాగరాజు నాయక్ గారు ఏం చెప్తున్నారంటే ఇది పేద పిల్లలు చాలా ఉపయోగపడే స్కీము, ఉపయోగపడుతుంది అన్నారు. అండ్ గవర్నమెంట్ మన తెలంగాణ రాష్ట్రంలో ఇదే ఫస్ట్ టైం వేయటం అని చెప్తున్నారు. అండ్ ఇప్పుడు రూరల్ బ్యాక్గ్రౌండ్ అండ్ kalluru మండలంలో పిల్లలు అందరూ మంచిగా ఇప్పుడు వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉంటాయని ఏమీ అవసరం లేదు, స్టడీ సర్కిల్స్ ఉన్నాయని చెప్తున్నారు. స్టడీ సర్కిల్స్ ఉన్నాయి, మీరు ఆడ మంచిగా చదువుకోండి. చిన్న ఎగ్జామ్ రాస్తే ఆడ వాళ్ళకి సివిల్స్ కూడా ప్రిపరేషన్ అంటే ప్రిలిమ్స్ కూడా కోచింగ్ ఇస్తారు. సో ప్రిలిమ్స్ ఏమన్నా క్లియర్ అయినప్పుడు మీకు 1 lakh ఇస్తుంది గవర్నమెంట్. సో అన్ని రకాలుగా మీకు ప్రభుత్వం హెల్ప్ అవుతుంది అంటున్నారు. Kalluru mandal youth main civils అంటే భయపడాల్సిన అవసరం ఏం లేదు. సో మీరు కంపల్సరీ సివిల్స్ ప్రిపేర్ అవ్వండి, మీకు గవర్నమెంట్ కూడా హెల్ప్ అవుతుందని చెప్తున్నారు. సో ఆయన గారు కూడా మంచి సక్సెస్ అయ్యి మన kalluru కి khammam కి పేరు తీసుకురావాలని మనం కోరుకుంటున్నాం. అండ్ kalluru మండల యూత్ కూడా సివిల్స్ అంటే భయపడకుండా ఈ ప్రభుత్వం ఇచ్చే రాయితీలు ఏ ఉన్నాయో, స్కీమ్స్ ఉన్నాయో వాటిని ఉపయోగించుకొని పేద పిల్లలు బయటకు రావాలని ఈ raskosamba channel కూడా కోరుకుంటుంది.